వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు, ఎవరైతే మా బోధనలో లేని పనులను చేస్తారో అవి అస్సలంటే అస్సలు స్వీకరించబడవు. వహువ ఫిల్ ఆఖిరతి మినల్ ఖాసిరీన్, ఇలాంటి పనులు చేసేవారు పరలోకంలో ఘోరంగా నష్టపోతారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ధర్మం అనుకొని ఏ పని చేసినా కూడా ఆధారం ఉంటేనే చేయాలి, ఆధారం లేదా సైలెంట్గా ఇంటికి వచ్చేసేయాలి. తెలియకుండా నేర్చుకోకుండా ఏదో ఒకటి చేసేసాము అంటే రేపటి రోజు మనం చేసిన చిన్న పెద్ద ప్రతి పనిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రశ్నిస్తాడు. అది బిదాయత్ అయితే ఘోరంగా నష్టపోతాము. ఎంతో ఆశతో పుణ్యం వస్తుందన్న నమ్మకంతో చేస్తాము, తీరా చూస్తే అల్లాహ్ దగ్గర నష్టపోతున్నాము. ఇలాంటి నష్టం మనకు వద్దు అనుకుంటే ఈ బిదాత్లన్నింటిలో నుంచి దూరంగా వచ్చేసేయాలి. అలాగే ఇస్లాంకి సంబంధం లేని పనులు, అందులో ఒకటి రాఖీ పండగ చేయవచ్చా అంటే ఇస్లాంలో వీటికి అనుమతి లేనే లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ తషబ్బహ బికౌమిన్ ఫహువ మిన్హుం, ఎవరైతే ఏదన్నా సమాజాన్ని అనుకరిస్తారో వాళ్ళు అందులోనే సుమారు చేయబడతారు అని తెలియచేశారు. కాబట్టి మనం రాఖీ పండగ ఇది చేయనే చేయకూడదు. ఒకవేళ చేసేస్తున్నాము, ఇప్పుడేంది అంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ముందు ప్రతి చిన్న పెద్ద విషయాల గురించి అల్లాహ్ ప్రశ్నిస్తాడు. ఆ రోజు మనం అల్లాహ్ ముందు నుంచి ఉంటాము. ఆ ఏమైందిలే అల్లాహ్, పర్లేదులే, స్వర్గం ఇచ్చేయి, ఇంత సులభమైతే కానే కాదు. ప్రతి చిన్న పనికి లెక్క చెప్పాలి. చిన్న పాపానికి చిన్న తప్పుకి కూడా అల్లాహ్ మనల్ని పట్టుకుంటాడు. ఇది సహాబాల దగ్గర నుంచి పండితుల దగ్గర నుంచి ఎలాగైతే వాళ్ళ జీవితాల్లో భయం కనిపించిందో అలాగా మనం కూడా భయపడుతూ ఉండాలి. దీనికి ఆధారం ఉందా లేదా, ఇది చేయవచ్చా చేయకూడదా తెలుసుకోకుండా ఏదైనా చేసేసి తర్వాత ఏంది అంటే తర్వాత మారటం చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. ఒకప్పుడు ఎన్నో చేశాము, అవన్నీ వదిలేయటానికి ఎంతో కష్టపడాల్సి వచ్చింది. ప్రవక్త గారిపై ఉన్న అభిమానంతో ఆయన పుట్టినరోజు చేసేవాళ్ళము, ఎంతో అభిమానంతో చేసేవాళ్ళము, ఎంతో ఆప్యాయతతో చేసేవాళ్ళము. ఇస్లాంకి సంబంధం లేని పనులు కూడా అల్లా కోసంలే అనుకొని నెల్లూరు దాకా వెళ్ళి నెల్లూరు రొట్టెల పండగ చేసుకొని వచ్చేవాళ్ళము. ఇవన్నీ వదలాలంటే కష్టమే, కానీ ఇస్లాం ఇది అని తెలిసిన వెంటనే పుసుక్కున వదిలేస్తున్నాము. ఎందుకు? అల్లాహ్ ముందు నుంచి ఉంటాము, పర్లేదులే అన్న మాట అల్లాహ్ ముందు చెల్లదు. అల్లాహ్ ముందు ఏం చెల్లుతుంది? అల్లాహ్ ఏది ఆజ్ఞాపించాడో అదే మనం చేసి చూపించాలి. దేని నుంచి అయితే దూరంగా ఉండమన్నాడో దాని నుంచి ఖచ్చితంగా దూరంగా ఉండాల్సిందే. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ అహదస ఫీ అమ్రినా హాదా మా లైస ఫీహి ఫహువ రద్దున్, మా మాటల్లో లేని ఏ పనైనా మీరు చేసినట్లయితే మేమైతే రద్దు చేస్తాము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మనం ఏదైనా చేశాము, మన అవసరానికి మించి మనం తిన్నాము, ప్రవక్త గారు మనల్ని ప్రశ్నించారు, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రశ్నించాడు. కానీ మన శరీరం సహకరించక మనం చచ్చిపోతే గనక అప్పుడు ప్రశ్నిస్తాడు, మీరు కావాలని ఎందుకు ఆత్మహత్య చేసుకునే విధంగా మీరు తిన్నారు అని. అదేవిధంగా మనం ఏదైనా కాస్ట్లీ బట్టలు వేసుకున్నాము, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రశ్నించారు, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా కూడా ప్రశ్నించాడు. కానీ ఏదైతే ఇతరులను నొప్పించడం కోసము, డబ్బా కొట్టుకోవడం కోసము, ఒకరిని ఇబ్బంది పెట్టుకునే విధంగా వేసుకుంటామో, అందుకని బంగారపు చైన్లు కానీ, అలాగే పట్టుతో తయారు చేసినటువంటి పట్టు బట్టలతో తయారు చేసినటువంటి వస్త్రాలు వేసుకుంటాము, దాన్ని మాత్రమే ప్రశ్నిస్తాడు. కాబట్టి ప్రపంచం విషయంలో ఏదైతే మంచి ఉందో అది ఆచరించాలి, ఏదైతే చెడ్డది ఉందో దాని నుంచి దూరంగా ఉండాలి. ధార్మిక విషయాలలో ఆధారం ఉంటేనే ఏదైనా కూడా, ఆధారం లేదా మాట మాట్లాడటానికి లేదు. ప్రవక్త దగ్గర నుంచి మన దాకా వచ్చినట్లు మన నుంచి మన తర్వాతి వారికి చేరాలి. ఇందులో మనం ఏదైనా మార్పు చేర్పులు చేశాము అంటే కుల్లు ముహదసతిన్ బిదా, ప్రతి కొత్త పని బిదాత్, వకుల్లు బిదాతిన్ దొలాల, ప్రతి బిదాత్ కూడా అంధకారం వైపుకు లాక్కెళ్తుంది. వకుల్లు దొలాలతిన్ ఫిన్నార్, ప్రతి అంధకారము అగ్నికి ఆహుతి అవుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు.